క్రిస్టియన్ పేట ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణంలోని జెండా చెట్టు వద్ద శ్రీ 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 నాగూరు మీరాస్వాముల వారి గంధ మహోత్సవ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్‌లను ఆవిష్కరించిన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి నవంబర్ ముప్పైవ తేదీన జరిగే గంధ మహోత్సవ కార్యక్రమానికి తప్పక సందర్శించాలని ఎమ్మెల్యేని ఆహ్వానించిన ముస్లిం సోదరులు సోదరీమణులు.
ఓకే సార్, ఉండండి, పోమాకండి. Okay sir.
అందరికీ నమస్కారాలు. కావలిలో వెలిసి ఉన్నటువంటి శ్రీ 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 నాగూరు స్వాముల వారి ఉరుసు కార్యక్రమం ఈ నెల ముప్పయో తేదీన కావలి నడిబొడ్డున్నటువంటి జెండా చెట్టు దగ్గర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ కూడా కలిసిమెలిసి కావలి నడిబొడ్డున చేసేటువంటి కార్యక్రమం ఎన్నో సంవత్సరాలుగా అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయబద్ధంగా కావలి ముస్లిం సోదరులందరూ కూడా నాగూరు స్వామి పేరు మీద ఉరుసు కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్న సందర్భంలో అది యొక్క అల్లాని ప్రేమించే క్రమంలో నేను కూడా ఆ జెండా చెట్టును సందర్శించడం అనేది దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలుగా నిరంతరం కూడా ఉరుసు కార్యక్రమంలో పాల్గొనటం, ఆ యొక్క అల్లా యొక్క ఆశీస్సులను పొందటం మనం నాకు వస్తున్నటువంటి సాంప్రదాయం. అటువంటిది కావల్లో ముస్లిం సోదరులందరూ కూడా నిర్వహిస్తున్నందుకు తప్పకుండా అందరం కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని నాగూరు స్వాముల వారి యొక్క ఆశీస్సులు మన బిడ్డలకి, మన కావలి నియోజకవర్గానికి మెండుగా ఉండే విధంగా మనందరం కూడా పాల్గొని ఐక్యతకి మారుపేరైనటువంటి కావలిలో మనందరం కలిసిమెలిసి ముస్లిం, హిందూ, క్రిస్టియన్ సోదరులు అందరం కూడా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయం చేకూర్చే విధంగా మనందరం కూడా అల్లాని కోరదామని సందర్భంగా కోరుకుంటూ ముప్పై తేదీన మనందరం కూడా జెండా చెట్టు దగ్గర జరిగే ఉసురులో ఉరుసు కార్యక్రమంలో మనందరం కూడా పాల్గొనవలసిందిగా కావలి ప్రజానీకాన్ని కోరుకుంటున్నాం.
Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, సిఎండి న్యూస్ సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.